ప్రియమైన మా పరలోక తండ్రి, యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ ఉదయకాలన ప్రత్యేకంగా మిమ్మల్ని స్తుతిస్తున్నా, ఈ అవకాశం ఇచ్చిన దానికి స్తోత్రం నాయన. నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా, మీకు స్తోత్రం నాయన. మీ కృపను బట్టి దినమంతా కూడా కాపాడారు, మీకు స్తోత్రం తండ్రి. కేవలం మీ కృపను బట్టి నూతన దినం ధరింపజేశారు, నూతన దినం చూడడానికి కృప చూపించారు, స్తోత్రం నాయన. ఈ ఉదయకాలన ఎవరైతే ఏకీభవిస్తున్నారో వాళ్ళని జ్ఞాపకం చేసుకోండి ప్రభా, దర్శించండి నాయన. ఈ రోజంతా ప్రభా బిడ్డలను కాపాడండి, కృపాక్షంతో నడిపించండి, ఆశ్రయాలతో నింపండి, దీవులతో నింపండి. ఆశ్రయాలు వెంబడించును గాక, దేవుని వెంబడించును గాక, కృప వెంబడించును గాక. మీ కృప బిడ్డలకు అందరికి తోడే నడిపించండి నాయన. ప్రతి అక్కర ప్రతి అవసరం తీర్చండి. కోడి తన పిల్లల్ని ఏ విధంగా కాపాడదో అదే విధంగా మీ కృప రెక్కల కృపణలో భద్రపరచమని, దినమంతా కృపాక్షంతో నడిపించమని ప్రభుని యేసుక్రీస్తునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.